ఈ నెల 4వ తారీఖున బాచుపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక unidentified dead body, women body ఉంది. అది సూట్ కేసులో, ఒక పెద్ద సూట్ కేసులో ఉంది. అది కూడా ఒక అబాండెండ్ ప్లేస్లో ఉంది అని చెప్పేసి బాచుపల్లి పోలీస్కి ఒక సమాచారం వచ్చింది. ఆ సమాచారం మేరకు ఇమ్మీడియట్గా inspector Bachupally, ACP Kukatpally, myself and my additional ACP అందరం కూడా సీన్ విజిట్ చేసి, local SOT team and crimes team కూడా అందరూ కూడా వచ్చి ఆ సీన్ విజిట్ చేయడం జరిగింది. దాంట్లో మాకు తెలిసిన ఏంటంటే, ఆ సీన్ విజిట్ చేసిన తర్వాత ఒక 25 to 30 years age ఉన్న మహిళ ఆ డెడ్ బాడీ ఉండేది. ఆ దాదాపుగా ఒక 10 డేస్ అయినట్టుగా అనిపించింది. ఆ బాడీ ఊడిపోయిన విధానం కానీ, ప్యూట్రిఫై అయిన విధానం కానీ అవన్నీ చూస్తే. సో దాంతో ఆ కేసుని మా గౌరవ సిపి గారి అవినాష్ మోహంతి గారి ఆదేశాల, సైబరాబాద్ సిపి గారి ఆదేశాల మేరకు ఆ కేసుని ఛాలెంజ్గా తీసుకున్న పోలీసులు, ఎస్పెషల్లీ ఎస్ఓటి పోలీస్, ఎస్ఓటి డీసీపీ శ్రీనివాస్ గారు, అదేవిధంగా అడిషనల్ డీసీపీ గారు, వాళ్ళ టీం అందరూ కూడా, అదేవిధంగా లోకల్ పోలీస్ కూడా ఈ కేసుని ఛాలెంజ్గా తీసుకొని దాంట్లో వచ్చిన క్లూస్ని బట్టి వితిన్ ఇమ్మీడియట్గా within 48 hours of the ఆ కేసు బయటకు వచ్చిన 48 అవర్స్లో ఆ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది సాంకేతిక ఆధారాల సహాయంతో. దీని ప్రకారం మనకు తెలిసిన వివరాలు ఏంటంటే, ఈ deceased 33 years woman, she from Nepal. ఈవిడ హౌస్ వైఫ్ ఉండేది. అయితే ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఇతని పేరు విజయ్ తోపా. ఇతను కూడా నేపాల్కు చెందిన వ్యక్తి. నేపాల్లో గాల్కోట్ అనే ఏరియాలో బాగ్లుంగ్ అనే జిల్లాకు చెందిన వ్యక్తి. వీళ్ళిద్దరికీ ఫేస్బుక్ ద్వారా పరిచయం అయింది. దాంతో ఆవిడ ఏప్రిల్ నెల 15వ తారీఖున ఇక్కడికి వచ్చి ఇతనితో పాటుగా సహజీవనం చేస్తూ ఉంది. అయితే వీళ్ళిద్దరికీ ఒక ఇష్యూలో when she became pregnant, she want to remove that pregnancy. ఇతనేమో ఉంచుకుందో ఆవిడ వెళ్ళిపోతా అనడంతో ఇతనికి ఆవేశం వచ్చి ఆవిడ్ని ఒక తాడుతోటి స్ట్రాంగులేషన్ చేసి చంపి, తర్వాత మళ్ళీ ఆ బాడీని రూమ్లోనే ఉంచి ఎట్లా డిస్పోజ్ చేయాలని ఆలోచించుకొని, ప్లేస్ చూసుకొని, ఒక అబాండెండ్ ప్లేస్, ఒక లార్జ్ సూట్ కేసు కొనుక్కొని వచ్చి ఆ సూట్ కేసులో ఆవిడ్ని, ఆ బాడీని పెట్టేసి, ఆ నైట్ 10:30 టైంలో ఒక్కడే ఆ బాడీని మోసుకుంటూ వచ్చి ముందే చూసుకున్న ప్లేస్లో, విజయదుర్గ కాలనీ అని ఒకటి ఉంది బాచుపల్లి లిమిట్స్లో, ఆ కాలనీ లిమిట్స్లో ఎవరు చూడని ప్రదేశంలో పడేసినాడు. దాదాపు 10 రోజుల తర్వాత కొద్దిమంది లోకల్స్ చూసి ఒక వాచ్మెన్ కంప్లైంట్ ఇస్తే దాని మీద ఫస్ట్ మేము Unidentified dead body murder case కింద కట్టినాము. దాన్ని విత్ ఇన్ 48 అవర్స్లో ఛేదించినందుకు ఎస్పెషల్లీ ఇందులో ఎస్ఓటి పోలీసు వారి పాత్ర చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ ఉన్నాను. ఈ కేసుని ప్రాపర్గా మమ్మల్ని గైడ్ చేసినందుకు మా ఎస్పీగా మా సిపి గారు ప్రాపర్గా గైడ్ చేసినారు. అదేవిధంగా ఎస్ఓటి డీసీపీ గారు, ఎస్ఓటి అడిషనల్ డీసీపీ గారు, ఎస్ఓటి సిఐ, అదేవిధంగా మా అడిషనల్ డీసీపీ, మా ACP Kukatpally and బాచుపల్లి inspector and బాచుపల్లి police అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను. Thank you అన్నమాట.
చెక్ చేస్తున్నారు, చెక్ చేస్తున్నారు.